హాయ్ అండి. ఎక్కడ చూసినా ఇప్పుడు నిఖిల్ టాపిక్కే. ఎందుకంటే స్టార్మా వాళ్ళు రిలీజ్ చేసిన న్యూ ప్రోమో ఉంది కదా, శ్రీముఖి షో ఆదివారం విత్ స్టార్మా పరివారం, అందులో నిఖిల్ అండ్ కావ్య కలిసి కనిపించారు. ఇది చూశాక అందరికీ ఒక డౌట్ వచ్చింది, అసలు వీళ్ళిద్దరు కలిసే ఉన్నారా, లేకపోతే నిజంగానే విడిపోయారా, లేకపోతే కలిసే నాటకం ఆడుతున్నారా అంటే వీళ్ళిద్దరు విడిపోయారని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ రియాక్షన్స్ చూస్తే పాపం అనిపించింది. కొంతమంది ఏమో వీళ్ళు కలిసే ఉన్నారు, కావాలని నాటకాలు ఆడుతున్నారు అని అంటున్నారు. కానీ కాదు, వాళ్ళ రియాక్షన్ చూడండి, ఒకరితో ఒకరు మాట్లాడుకోలేక ఎంత బాధపడుతున్నారు. ఈ స్టార్ మా వాళ్ళు వాళ్ళ టీఆర్పీ కోసం, వాళ్ళ షోల కోసం వీళ్ళ ఫీలింగ్స్తో ఆడుకున్నారు. పాపం వీళ్ళని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. నిఖిల్ అయితే తనతో బ్రేకప్ అయిందని క్లారిటీగా చెప్పాడు. కావ్య కూడా తను బిగ్ బాస్లో చెప్పిన దానికి తను కూడా రియాక్ట్ అయ్యి మేము బ్రేకప్ అయిపోయామని క్లారిటీగా అప్పుడు పోస్ట్లోనే తన ఫీలింగ్స్ని బయట పెట్టింది. అయినా కూడా వాళ్ళ టీఆర్పీ కోసం ఈ స్టార్ మా వాళ్ళే కావాలని వీళ్ళిద్దరిని ఫీలింగ్స్తో ఆడుకున్నారు. వీళ్ళిద్దరూ ఎలాగో కలవరని తెలిసి వీళ్ళే రంగంలోకి దిగారు స్టార్ మా వాళ్ళేని. వీళ్ళిద్దరూ కలిపి ఒక షోకి వస్తే వాళ్ళ టీఆర్పీ పెరుగుతుందని ప్లాన్ ఇలా చేశారు. అక్కడ వాళ్ళ ఫీలింగ్స్ చూస్తుంటే పాపం అనిపించింది. ఒకరితో ఒకరు మాట్లాడుకోలేక, చూసుకోలేక చాలా బాధపడ్డారు. ఎలా అయితేనే స్టార్ మా వాళ్ళు వాళ్ళని కలపడానికి ట్రై చేస్తున్నారు. మనం కూడా వాళ్ళు కలవాలనే కోరుకుందాం. ఎందుకంటే మనకి ఇష్టమైన జంటల్లో వీళ్ళు కూడా ఒకటి. మనం కూడా వీళ్ళు కలవాలనే కోరుకుందాం. Thanks for watching. Me opinion ఏంటో కామెంట్ చేయండి. Thank you.